హాయ్ అండి, welcome to my channel. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. ఫ్రైడే రోజు బ్లాగ్ అనమాట ఇది. ఏ ఫ్రైడేనో అడగద్దండి, ఎందుకనంటే వరలక్ష్మి వ్రతం రోజు బ్లాగ్ అనమాట. అప్పటి నుంచి వీడియో అప్లోడ్ చేద్దామంటే వీలు అవ్వలేదు నాకు. వీడియో అయితే తీసి చాలా రోజులు అయిపోయింది. వాయిస్ అయితే ఈరోజు ఇస్తున్నాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అయితే చూడడం స్టార్ట్ చేయండి. లైక్ కూడా ఇవ్వండి అబ్బా, అసలు మర్చిపోవద్దండి. శుక్రవారం వచ్చిందంటే ఖచ్చితంగా నేనైతే కడపమానికి పూజిస్తా అని చెప్పాను కదా, మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. నిన్న మొన్నటి వీడియోలలో కడపమానికి వాకిల్స్కి కూడా వాకిళ్ళకి కూడా పెయింటింగ్ వేశారనమాట వాళ్ళు. ఇది చాలా రోజుల ముందు తీసిన వీడియో కాబట్టి పెయింటింగ్ అయితే మీకు కనిపించట్లేదు, మీకు ఇక్కడే అర్థమైపోయి ఉంటుంది. వీడియో మొత్తం అయితే పెయింటింగ్ అంతా ఉంది కాబట్టి ఇప్పుడు బాగుండింది. చాలా రోజుల నుంచి వాళ్ళు వేయిస్తాం వేయిస్తామన్నారు, వేయించట్లేదు. వర్షాలు పడుతున్నాయి కదా, వాకిళ్ళకి చెదల్లాగా వస్తున్నాయి అనమాట. అందుకని చెప్పేసి మంచిగా పెయింటింగ్ వేశారు. పెయింటింగ్ వేసిన తర్వాత చాలా బాగా కనిపిస్తున్నాయి వాకిళ్ళు కూడా. కడపమానికి పసుపు అయితే ఖచ్చితంగా పెడతాం. నాకైతే కడపమానికి పసుపు కుంకుమ పెట్టడం అలవాటు అనమాట. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత పసుపు కుంకుమ కాకుండా కుంకుమ పెట్టిన తర్వాత తెల్లగా బొట్టు అయితే పెడుతున్నారు కడపమానికి. నేను ఏంటి అని అడిగాను అనమాట. అది ఏంటి గోధుమ పిండినా అని. నిజంగా నేను గోధుమ పిండితోనే పెడుతున్నారు అనుకోని నాకు తెలియదు. వాళ్ళు చెప్పారనమాట, బియ్యం పిండితో పెడతాం కడపమానికి, మేము పసుపు అయితే పెట్టాము, పసుపు పూస్తాము, కుంకుమ పెడతాము, తర్వాత ఇలా అయితే పెడతామని చెప్పారు బియ్యం పిండితో. మీకు ఎవరికైనా తెలుసా? నాకు తెలిసి రాయలసీమ సైడ్ అయితే నేను ఎప్పుడు చూడలేదండి. వేరే వాళ్ళు చేస్తారేమో నాకు తెలియదు, కానీ మా సైడ్ నేను చూసినంత వరకు కూడా కుంకుమ పసుపు మాత్రమే పెడతారు. మా అమ్మ వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు అందరూ కూడా అట్లనే అనమాట పెట్టేది. నాకు అలాగే తెలుసు. ఇక్కడికి వచ్చిన తర్వాతనే అనమాట, తెలంగాణకు వచ్చిన తర్వాతనే తెలిసింది నాకు. మీకు ఎవరికైనా తెలిసింటే ఖచ్చితంగా కామెంట్ చేయండి అబ్బా, నీకే తెలియదబ్బా ఇంతవరకు అని చెప్తా ఉండండి. మాకు తెలియనివి కూడా మేము తెలుసుకుంటాం కదా. యూట్యూబ్ పెట్టినంత మాత్రాన మాకు అన్నీ తెలిసని కాదు, కొన్ని కొన్ని మీ కామెంట్స్ ద్వారా కూడా మేము తెలుసుకుంటూ ఉంటాము. నాకైతే నిజంగా ఇది తెలియదండి. కుంకుమ పసుపు మాత్రమే తెలుసు, కానీ అదైతే తెలియదు. తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. నాగుల చవితి పండగకు మాత్రమే బియ్యం పిండితో వేస్తామన్నమాట. ఇలా ముగ్గు వేసింటే మా బాబుకు చాలా నచ్చిందనమాట. చాలా ఓపికగా బాగా వేసుకున్నా ఉంటాడు. అంత ఓపికగా వేసుకోవాలంటే ముందే లేవ్వాలమ్మా అని కూడా అంటాడు. నేను లేట్గా లేచి ఇదంతా చేస్తే అస్సలు అవ్వదనమాట. వాళ్ళు ఎయిట్కంతా వెళ్ళాలి కాబట్టి నేను ముందే లేచి కడపానికంతా బొట్లు పెట్టేసుకొని ముగ్గేసి రంగులు వేస్తా. రంగులు రోజు వేస్తా అనుకోకండి, శుక్రవారము మంగళవారం మాత్రమే కొంచెం రంగులు వేసుకుంటా. అవి ఇంట్లో ఉన్నాయి కాబట్టి ఇక్కడ వచ్చేసి కుస్తీ పడతా ఉన్నా దిండులతోటి. ముందు రోజే అనమాట బెడ్షీట్స్ అవన్నీ ఉతికేస్తాం. ఒకటి మీకు గుర్తుందో లేదో నూట ఒక్క టెంకాయ కొట్టామని చెప్పాను చూడండి, ఆ ముందు రోజు అనమాట ఈ బ్లాగ్ అయితే. మొత్తం ఇల్లంతా బట్టలు అవన్నీ కూడా ఉతికేసుకొని నీట్గా పెట్టుకున్నాం గుడికి వెళ్ళాలని చెప్పేసి. ఈ నెట్ తోటి పెద్ద తలకాయ నొప్పి వచ్చింది అబ్బా, అసలు తీయడానికే రావట్లేదండి. మీకు తెలుసా దాన్ని ఎలా ఫోల్డ్ చేయాలన్నది? తెలిస్తే గిన చిన్నగా కామెంట్ బాక్స్లో రాయండి అబ్బా, దాన్ని ఎలా ఫోల్డ్ చేసుకోవాలో అసలు రావట్లేదు. బావని బావ వీడియో తీయొద్దు ప్లీజ్ అని అయితే అన్నా అనమాట. ఆయన నా ఫేస్ ఎంత దరిద్రంగా పెట్టానా మీకు చూపించాలని వీడియో తీశాడు నా కోపాన్ని. ఆల్రెడీ చేపల వీడియోలో చూసే ఉన్నారు కదా నిన్న. నాకు నచ్చంది ఏదైనా ఉంటే ఫేస్ అంతా అట్లా ఉంటుందన్నమాట.
ఎట్లాగో దాన్ని పక్కన పడేసిన, ఇంకా దిండంతా పక్కన పడేసి మొత్తం నీట్గా క్లీన్ చేసిన అనమాట. అంటే వాషింగ్ మిషన్లో వేయాలని చెప్పేసి. మా ఆయనకు సరదా అబ్బా నన్ను ఏడిపించడం, మామూలు సరదా కాదు. అందరికీ ఉంటుందేమో మేబీ ఇట్లా, మాకొక్కరికి ఏమి ఉండదులేండి. వైఫ్ అండ్ హస్బెండ్ అంటే ప్రతి ఒక్కరికి టామ్ అండ్ జెర్రీ లాగా ఉంటేనే బాగుంటుంది. ఏదో ఉన్నాం కదా తిన్నాం కదా అన్నట్టుగా ఉంటే అసలు బాగోదులేండి. అప్పుడప్పుడు ఇలా ఉండాలి. ఇక్కడ వచ్చేసి ఇంకా టీ అయితే పెడతా ఉన్నా. ఎంతసేపు అమ్మా తల్లి, ఇంకా కడప దగ్గర ముగ్గేయడం సరిపోయిన టైము ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ పడుతుంది. కడపమానంతా నీరు కడుక్కొని పసుపు పూసి బొట్లు పెట్టేసరికి టైం అయితే పడుతుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా టీ అయితే చేస్తూ ఉన్నాం. చెప్పాను కదా నైట్ అయితే పాలు తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటామబ్బా. అలా టీ అయితే ఖచ్చితంగా పెట్టాల్సిందే. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి బ్రూ తాగట్లేదు, టీ తాగుతున్నా. ఇంతకుముందు ఉన్నప్పుడు టీ పొడి ప్యాకెట్ అయితే తెప్పించుకున్నాను అనమాట, ఎప్పుడన్నా తాగుదామని చెప్పేసి. చాలా రోజులు అయిపోయింది కదా, ఎక్స్పైర్ డేట్ త్వరగా ఉందంట, అందుకని చెప్పేసి టీనే పెట్టుకుంటా ఉన్నా. చూసారా ఎక్స్పైర్ డేట్ వచ్చిందని ఒక వీడియో ఏదో ఉందబ్బా, ట్యాబ్లెట్ వేసుకోమని చెప్తారు కదా అట్లా అనమాట. మా బావ ఎక్స్పైర్ డేట్ వచ్చేసింది దీనికి, టీ పొడికి, త్వరగా వాడేసుకోరా అన్నాడు. అందుకని చెప్పేసి టీ అయితే రోజు కంటిన్యూగా పెట్టుకున్నా. అయిపోయింది మొత్తానికి టీ పొడి అయితే. మళ్ళీ కొత్తగా తెచ్చుకున్నాం అనమాట. మరీ ఏదో ఊరికే వస్తే ఫినాయిల్ తాగుతారు కదా అన్నట్టు అనిపించింది నాకు కూడా. అలా అని కదలేండి, ఏదో ఇంకా టీ పొడి, నాకు టీ అంటే చాలా ఇష్టం అబ్బా ఫస్ట్ నుంచి కూడా. కాఫీ అంటే ఇష్టం లేదు కానీ టీ అంటే చాలా ఇష్టం నాకు. ఈ మధ్య బ్రూ తాగుతా ఉన్నాను కదా, ఎన్నో సమస్యలు అబ్బా. ఒక హెల్త్ ఇష్యూ వచ్చిందంట, ఇది తినకూడదు, అది తినకూడదు, అది తాగకూడదు, అసలు ఎందుకు వస్తాయి అన్నది కారణం చెప్పరు కానీ హెల్త్ ఇష్యూస్ ఇవి మాత్రం చెప్తారు, తినద్దు తాగొద్దని మాత్రం చెప్తారు. నాకైతే ఎక్కడికి పోయినా ఇదే తలకాయ నొప్పి అనిపిస్తుంది. ఏ హాస్పిటల్కైనా వెళ్ళండి, లేదంటే ఎవరి దగ్గరికన్నా వెళ్ళండి, నువ్వు ఇది తినొద్దురా, అవి తినొద్దురా, ఇలా చెయ్యొద్దురా, అలా చెయ్యొద్దురా అంటారు. ముందు వచ్చిన దానికి రీజన్ ఏంటి చెప్పరు కానీ అవి ఎలా వస్తాయి చెప్పండి అంటే పలాంది చేస్తే వస్తుందమ్మా మీకు ఇలాంటి వ్యాధి అనేది చెప్పరు ఎవరు కూడా. ఇవి చెయ్యొద్దు అని మాత్రం చాలా చెప్తారు. ఎంతమంది దగ్గరికి పోతే అన్ని మాటలు ఉంటాయన్నమాట. నాకు అదే భలే నవ్వు వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా కుస్తీ పడతా ఉన్నా, టమాటాలు కట్ చేస్తూ ఉన్నా, ఒక పక్క ఫోన్ మాట్లాడుతున్నా, మామూలు తిప్పలు కాదు. ఒక పక్క లైవ్ చూస్తూ ఉంటా, ఒక పక్క వీడియో చేస్తూ ఉంటాను, అన్ని పనులు చేస్తూ ఉన్నా. అందుకే టూ వీక్స్ అనుకుంటా ఫుల్గా ఉదయం సాయంకాలం లైవ్స్ పెట్టి కొంచెం వీడియోస్ అలా చూసి చూసి ఫుల్గా బాడీ అయితే కొంచెం నా నా ఆధీనం లేకుండా పోయింది. తర్వాత ఇప్పుడు కొంచెం టూ డేస్ రెస్ట్ తీసుకుందాం అని అయితే అనుకున్నా, వెంటనే ఫీవర్ వచ్చింది. చెప్పినా కదా చేపల స్మెల్ పడదనమాట. ప్రాణం నలుచుకొని నలుచుకొని నాకు ఎలాగో అయిపోయింది బాడీ అంతా కూడా. ఇంకా అన్ని కారణాలు లేండి, ఒక లైవ్స్ వల్లే కాదు, ఒక చేపల వల్లే కాదు. మొత్తానికైతే టూ వీక్స్ నుంచి బాగా సఫర్ అయిపోయాను అనమాట. ఉదయం సాయంకాలం లైవ్స్ పెట్టడం అంటే చిన్న విషయం కాదు. ఒక కొంతసేపు వీడియో తీసుకొని ఒక పది నిమిషాల వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వాలంటేనే కష్టంగా ఉంటుంది. అలాంటిది టూ అవర్స్ అంటే రెండు గంటల సేపు మూడు గంటల సేపు మనం వాళ్ళతో మాట్లాడాలి. అది మళ్ళీ నచ్చకపోతే రారు, రెస్పెక్ట్గా మాట్లాడాలి. నేను లైవ్లో అబ్జర్వ్ చేసింది అదేనబ్బా, బాగా మంచిగా మాట్లాడితేనే వస్తారు. కానీ మనం ఓవరాక్షన్గా మాట్లాడి లేదంటే అసలు మాట్లాడకుండా సైలెంట్గా వాళ్ళతో హాయ్ అంటే హాయ్ అన్నట్టుంటే ఎవరు కూడా ఇష్టపడరు కదా. ఏదో లేండి, ఆ కష్టాల నుంచి అయితే నేను మొత్తానికి బయట అయితే పడ్డా అనిపించింది. యాక్చువల్గా అయితే నాకు ఇష్టం లేదు అలా చేయడం కూడా, ఇంకా రాదు వ్యూస్ అన్నట్టుగా చేశానన్నమాట.
ఇక టమాటా కర్రీ చేస్తున్నా, అదంతా మాకెందుకులేమ్మా నువ్వేదో చేసావు మేమేదో విన్నాంలే అంటారా? అదే నిజమేలేండి, మా బాధ మీకు ఏమర్థమవుతుందో చెప్పండి. మళ్ళీ బాధ అంటే కూడా ఇది కూడా ఒక బాధేనా అని అంటారేమో. మొత్తానికైతే చాలా స్ట్రెస్ అయితే ఫీల్ అయ్యాము. బయటకైతే వచ్చేసాను అబ్బా. మొత్తానికి నేనైతే టమాటా కర్రీ చేసుకుంటా ఉన్నా. చాలా ఇష్టం టమాటా కర్రీ అయితే నాకు. ఇక్కడ బీన్స్ అయితే ఫ్రై చేద్దామని చెప్పేసి ఒలిచిపెట్టేస్తున్నా. బీన్స్ తెచ్చి వన్ వీక్ ఏమో అవుతా ఉంది. నాకు బీన్స్ అంటే అస్సలు నచ్చవండి, నిజంగా చెప్తున్నా. నీకేం నచ్చుతాయి ఇంకా, ఏది తిననంటావే అని అనుకుంటారేమో. నిజమే, మరి ఎందుకో నాకు అన్నీ ఒక పట్టాన్ని నచ్చేసావు అబ్బా. ఆ మటికలు తెచ్చి వన్ వీక్ అవుతా ఉంది, అవి అట్లనే ఉన్నాయి, చేయలేదనమాట. నాకు నచ్చనివి చేయాలన్నా కూడా నాకు ఇష్టంగా ఉండదు. మా అమ్మ ఉన్నప్పుడు ఏమైతుందంటే, మా అమ్మ ఇంటి దగ్గర ఉన్నప్పుడు తిడుతుంది అనమాట, చెయ్యి పాడైపోతాయని. బావ కూడా అరుస్తాడు చూస్తే గిన, ఫ్రిడ్జ్లోకి వెళ్ళడు కాబట్టి చూడడు కాబట్టి సైలెంట్గా ఉంటా. అడుగుతాడు, కూరగాయలు ఉన్నాయి కదరా చెయ్యొచ్చు కదా అంటాడు, అంతవరకే అనమాట. పప్పు చేసినా తినేస్తాడు, సైలెంట్గా ఉంటాడు. అలానే పప్పు రోజు చేస్తే తినలేండి ఈయన కూడా. నాకు నచ్చని కూరగాయలు అనమాట. బెండకాయ అయితే ఫ్రై చేస్తాను కానీ ఇంకా బెండకాయని వేరే రకాలుగా వాడాలంటే కొంచెం కష్టమే. బెండకాయ బజ్జీ అంటారు, అంటే బెండకాయ పుల్లగూర అని కూడా అంటారు. అది కూడా చాలా బాగుంటుంది. చేసిన అనమాట మరుసటి రోజు చేసిన. కొన్ని బెండకాయలు అయితే ఉన్నాయి, మట్టికాయలు అయితే ఇంకానే ఉన్నాయి అబ్బా. అవైతే పడేయను, ఏదో ఒకటి చేయాలి. ఎందుకనంటే మళ్ళీ మా బావ చూస్తే అరుస్తాడని భయం అనమాట. టమాటా కర్రీ అయితే కొబ్బరి వేసుకొని కొంచెం కొంచెం పౌడర్ చల్లుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అదంతా వేసి ఉప్పు కారం పసుపు వేసి వేయించుకొని అయితే వేసా, చాలా బాగుంది. టమాటా కూర అయితే మా బావకు నచ్చదు. మా బావకే కాదు మా ఇంట్లో ఎవరికి నచ్చదు. నాకు ఎలా ఇష్టంగా అయిందో నాకు కూడా తెలియదు అనమాట. మా అమ్మ ఒక్కసారేమో చేసింది, బాగా మంచిగా అనిపించింది అనమాట. అందుకు నాకు అప్పటి నుంచి ఎప్పుడన్నా తినాలి అనిపిస్తే పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది అబ్బా. ఎంతమందికి టమాటా కూర ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. దీన్ని ఏమంటారు? టమాటా కూర అంటారా, టమాటా తొక్కు అంటారా, టమాటా గుజ్జు అంటారా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పిలుస్తారు, ఏరియాని బట్టి కూడా కాదు కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పిలుస్తారనమాట. నేను టమాటా కూర అని అయితే అంటాను. ఇంతవరకు ఓపిక్గా వీడియో కనుక విన్నట్లయితే చాలా చాలా thanks అండి. ఖచ్చితంగా అడిగిన వాటికి కా కామెంట్ అయితే చేయండి. లైక్ చేయడం మర్చిపోయినారేమో, లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.